ఆదికాండం నుంచి ద్వితీయోపదేశకాండం వరకు ఈ 5 పుస్తకాలని మోషే వ్రాయ ప్రధానమైన ఉద్దేశం ఏమిటి అనంటే, ఆనాటి ఇశ్రాయేలు జనాంగానికి యెహోవా ఒక్కడే, ఆయన మాత్రమే సృష్టికర్త, ఆయన విశ్వాన్ని సృష్టించాడు, అలాగే మనుషులైన మనల్ని సృష్టించాడు. కాబట్టి ఆయన పట్ల మాత్రమే మనము భయము భక్తి కలిగి ఉండాలన్న కాన్సెప్ట్తోనే ఈ 5 పుస్తకాల సారాంశాన్ని మనము చూస్తాం. వాటిలో భాగంగా ఆదికాండము 1:1 కనుక మీరు ఆలోచన చేస్తే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాను. అంటే విశ్వాన్ని సృష్టించింది యేసుక్రీస్తు వారు కూడా. యేసుక్రీస్తు అనే దేవుడు సృష్టించాడు, పరిశుద్ధాత్మ అనే దేవుడు, యెహోవా అనేటువంటి దేవుడు. మనకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ముగ్గురు దేవుళ్ళు విశ్వాన్ని క్రియేట్ చేశారు అనే బోధలు బయట జరుగుతున్నాయి. కాబట్టి ఆది యందు దేవుడు, దేవుడా దేవుళ్ళ? ఆది యందు దేవుళ్ళు కాదు, ఆది యందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృజించెను. సృష్టికర్త ఒక్కడే, దేవుడు ఒక్కడే. 2:1-2, రెండవ అధ్యాయము 1-2 వచనం.
ఆకాశ వాటి
ఆకాశమును భూమియు వాటిలోనున్న
సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను.
సమస్త సమూహమును దేవుడు తాను చేసిన తన పని, తాను చేసిన తన పని.
ఏడవ దినములో
దేవుడు తాను చేసిన, తాను, వారు కాదు, వారు కాదు, తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడో దినమున తానే, ఆయనే చేశాడు. ఆయనే ఈ విశ్వాన్ని దేవుడు ఒక్కడే చేశాడని మోషే ఇశ్రాయేలు జనాంగానికి తెలియపరచటానికి ఈ విశ్వాన్ని చేసింది దేవుడు, యెహోవా అనేటువంటి దేవుడు అని ఈ విషయాన్ని తెలియపరచాలని ఉద్దేశం. అంతేకాకుండా మనుషులమైనటువంటి మనల్ని కూడా ఆయనే చేశాడనటానికి 1వ అధ్యాయం 26 చూద్దాం.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున
వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
సో అక్కడ చాలామంది అంటే మనిషిని చేసింది కూడా ముగ్గురు దేవుళ్ళు అనే అభిప్రాయంతో కొన్ని కొన్ని బయట ప్రసంగాలు సాగుతూ ఉన్నాయి.
అంటే వాళ్ళు ఎందుకు అలా అంటున్నారంటే, దేవుడు పరలోకంలో ఉండి మన స్వరూపం అన్నాడుగా, అక్కడ ఫ్లోరల్ని యూజ్ చేశాడు కదా. ఆ ఉద్దేశంతో దేవుడంటే ఒక్కరు కాదు, దేవుడంటే ముగ్గురు అనే అభిప్రాయంతో చాలామంది ఈ యొక్క రెఫరెన్స్ తీసుకుని చెప్తున్నారు. మనము 27 కనుక చూస్తే దేవుడు తన స్వరూపమందు దేవుని స్వరూపమందు
నరుని సృజించెను, వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
ఏమండి, దేవుళ్ళు కాదు, దేవుడు, వారు కాదు, తన స్వరూపమందు అంటే మనిషిని కూడా సృష్టించింది ఎవరయ్యా అనంటే దేవుడే. దేవుళ్ళు కాదు, దేవుడే. ఓకేనండి. ఒకసారి మీరు గనక 4వ అధ్యాయము మొదటి వచనం గనక మీరు ఆలోచన చేస్తే, మరి అవ్వ తానేమంటుందంటే, ఆదాము
తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని యెహోవా దయ వలన
యెహోవా దయ వలన నేనొక యెహోవా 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 యెహోవా, ముగ్గురా ఒక్కరా?
మనుషుడు
యెహోవా దయ వలన నేనొక మనిషిని సంపాదించుకున్నాను. 33వ అధ్యాయము వచనం 5, 30 అధ్యాయము వచనం ఇవి గనక మనం చూస్తే 33వ అధ్యాయంలో ఏశావు అడుగుతాడు యాకోబుని, వీళ్ళు పిల్లలందరూ ఎవరని. దేవుడు నాకిచ్చిన పిల్లలనే విషయాన్ని యాకోబు చెప్తాడు. 30వ అధ్యాయము మొదటి వచనంలో రాహేలు అంటది, నాకు పిల్లల్ని ఇవ్వమని, పిల్లలు లేరు కాబట్టి. అప్పుడు యాకోబు ఏమంటాడు, నేనేమన్నా దేవుడినా పిల్లల్ని ఇవ్వటానికి? అంటే పిల్లల్నిచ్చేది దేవుడనే విషయాన్ని, మనుషులను పుట్టించేది సృష్టించేది దేవుడనే విషయము ఇజ్రాయేలు జనాంగానికి తెలియాలన్న కాన్సెప్ట్ మోషే రాస్తున్నాడు ఇక్కడ 6వ అధ్యాయం. ఇదే ఆది కాండం 6వ అధ్యాయం. దేవుడు చేసిన మనుషులందరూ కూడా పాడైపోయారు కాబట్టి, చెడిపోయారు కాబట్టి, ఏమండి వీళ్ళ గురించి దేవుడు ఏమని బాధపడుతున్నాడో 6వ అధ్యాయము వచనం 6 చూద్దాం.
తాను భూమి మీద
తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నుండి తన హృదయములో నొచ్చుకొనెను. తాను, వారు కాదు, తాను మనిషిని పుట్టించింది దేవుడు, తాను ఒక్కరే. నేను ఎందుకు ప్రెస్ చేస్తున్నాను?
మీకు బాగా అర్థం అవ్వాలి. తాను భూమి మీద నరులను చేసినందుకు అంటే యెహోవా గురించి మాట్లాడుతూ, అంటే మోషే యొక్క ఉద్దేశం ఏంటంటే, అబ్బాయి ఈ విశ్వాన్ని సృష్టించింది దేవుడే, మనందరిని కూడా సృష్టించింది దేవుడే అనే విషయాన్ని ఆనాడు ఇశ్రాయేలు జనాంగానికి తెలియచేయాలి. ఇంకోటి ఏంటంటే 4వ అధ్యాయంలో, ఇదే ఆది కాండము 4వ అధ్యాయంలో ఆనాడు హేబేలు కయీను, వీళ్ళు హేబేలు కూడా తన మందలో తొలుచూలును చూలున పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చాను.
తెచ్చెను. యెహోవా
యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. అంటే మన యొక్క పూర్వీకులైనటువంటి వాళ్ళందరూ కూడా, హేబేలు లాంటి భక్తులందరూ కూడా ఈ యొక్క అర్పణలు, ఆరాధనలు, బలులు ఇవన్నీ కూడా యెహోవా అనే ఆ ఒక్క దేవునికి మాత్రమే, ఆ ఒక్క దేవునికి మాత్రమే వాళ్ళు అర్పించారు. ఆ విషయము ఇశ్రాయేలు జనాంగమా మీ అందరికీ తెలియాలి. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రధానమైన వ్యక్తి నోవాహు గారు. నోవాహు గారు ఏం చేశారు? 8వ అధ్యాయం వచ్చిన 20.
అప్పుడు యెహోవాకు బలిపీఠము కట్టి
అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి
పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను.
ఎవరు? నోవాహు గారు. నెక్స్ట్ అబ్రహాం గారు 12వ అధ్యాయము వచనం 8.
అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పునున్న హాయికిను మధ్యన గుడారము వేసి
అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేశాను. ఇజ్రాయేలు జనాంగమా అంటే మోషే యొక్క కాన్సెప్ట్ మనకు అర్థమవ్వాలి. ఆయనే సృష్టికర్త, విశ్వాన్ని సృష్టించాడు, మనల్ని సృష్టించింది ఆయనే. సో అందుకని మన పూర్వీకులందరూ ఒక అబ్రహాము కానీ, నోవాహు కానీ, హేబెలు కానీ వీళ్ళందరూ కూడా యెహోవా అనే ఆ ఒక్క దేవునికి వాళ్ళు అర్పణలు అర్పించారు, బలులు అర్పించారు. అందుకని మరి మనం కూడా ఏం చేయాలి? చూడండి, తర్వాత పుస్తకం నిర్గమకాండం 22వ అధ్యాయము, 22వ అధ్యాయము 20 వాక్యాన్ని చూద్దాం. 22వ అధ్యాయం 20 వచనం.
యెహోవాకు మాత్రమే కాక
ఎస్, అందుకని మోషే వాళ్ళకి ఏం చెప్తున్నాడంటే, యెహోవాకు మాత్రమే కాక వేరొక దేవుడు, మీరు యేసుక్రీస్తు అంటారు, లేదంటే మరి పరిశుద్ధాత్మ అంటారు, మీరు ఏమన్నా పెట్టుకోండి,
దేవుని
ఏమండి, మోషే దేవుడు మోషే ద్వారా వారికి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, యెహోవాకు మాత్రమే కాక వేరొక దేవునికి బలి అర్పించవా శాపగ్రస్తుడు అయిపోతావు. యెహోవాకు మాత్రం కాకుండా వేరొక దేవుని గనకను బలి అర్పించేవా, అర్పణ చేసేవా శాపం వచ్చింది అని చెప్పాడు. ఎందుకలా? మన పూర్వీకులందరూ కూడా ఒకే దేవుణ్ణి వాళ్ళు ఆరాధన చేశారు, ఒకే దేవునికి వాళ్ళు బలి అర్పణ కార్యక్రమాలు వాళ్ళు చేశారు. అర్థమైందండి? సో నోవాహు దగ్గర కానివ్వండి, అలాగే అబ్రహాం దగ్గర దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమై 12వ అధ్యాయంలో దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమై నేను చూపించేటువంటి దేశానికి నువ్వు వెళ్ళాలని చెప్పేసి దేవుడు అబ్రహాముకి చెప్పిన తర్వాత ఆయన తనకి విశ్వాసాన్ని బట్టి తర్వాత దేవుడు అబ్రహాముకి చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, నీ సంతానానికి ఇదిగో ఈ దేశాన్ని నేను ఇస్తాను అని చెప్పటము, నీ సంతానంలో నుంచి వచ్చినటువంటి వాని ద్వారా ఈ విశ్వాన్ని మొత్తాన్ని అనగా యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రపంచాన్ని నేను ఆశీర్వదిస్తాను అనేది అబ్రహాంతో చేసిన వాగ్దానం కూడా మనం అక్కడ చూస్తాం. అయితే అబ్రహాముకి దర్శనములో కనిపించి మాట్లాడినటువంటి ఆ దేవుడే నేను సీనాయి పర్వతం మీద గొర్రెలను మేపుతూ ఉండగా ఒక పొదల్లో అగ్ని మంట మండుతూ ఉంటే ఆ దేవుడే అదిగో అక్కడ దేవదూత ద్వారా నాతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? నిర్గమకాండం 3వ అధ్యాయం వచ్చిన మారు.
మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను,
ఆయన నేను మోషే నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను.
అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని
నాయనా, నేను అబ్రహాముకి వాగ్దానం మరి చేసినటువంటి తన జనాంగం ఆ ఐగుప్తులో ఉన్నారు, వాళ్ళు బానిసలుగా ఉన్నారు. నువ్వు ఆ దేశానికి వెళ్ళి అక్కడి నుంచి నువ్వు ఆ జనాంగాన్ని బయటకు తీసుకుని రావాలి అని చెప్పేసి ఈ దేవుడు మోషేతో చెప్పినప్పుడు, నీవెవరవయ్యా, నీ పేరేంటి, వాళ్ళు అడిగితే నేను ఏం చెప్పాలి అనే విషయం అన్నప్పుడు 14 వచ్చిన గనక మీరు ఆలోచన చేస్తే, అందుకు దేవుడు ఉన్నవాడును
అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడునై ఉన్నానని మోషేతో చెప్పెను.
ఓకే,
మరియు ఆయన
ఉండును అనువాడు మీ యొద్దకు నన్ను పంపానని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెననెను. నువ్వు అక్కడికి వెళ్ళి చెప్పు. ఏమని? ఆయన ఉన్నవాడు అనువాడని. యెహోవా అనేటువంటి పేరు వాళ్ళకి వెళ్ళి నువ్వు తెలియచేయి. అంటే ఇవన్నీ మోషే ఆయన యొక్క ఉద్దేశం ఏంది? మోషే యొక్క మరి కాన్సెప్ట్ ఏంటంటే, అబ్రహాంతో మాట్లాడినటువంటి ఆ ఒక్క దేవుడే ఇదిగో నాతో కూడా మాట్లాడాడు, ఆ దేవుడే నన్ను మీ దగ్గరికి వెళ్ళమంటే నేను వచ్చాను. అయితే అక్కడ దేవుడు తన శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవడానికి ఆయన చేసిన అద్భుత కార్యాలు కూడా పేలు, ఈగలు, తర్వాత మిడతలు, తర్వాత ఏంటి కప్పలు, తర్వాత వడగండ్ల వాన, నీరు రక్తంగా మారిపోవటం, చీకటైపోవటం, ఇవన్నీ కూడా దేవుడు ఎందుకు ఆయన చేశాడు అని అంటే ఈ విశ్వం మీద ఆయనకి సంపూర్ణ అధికారం ఉందన్న సంగతి మీకు తెలియాలి ఇశ్రాయేలీయులారా. ఎందుకని? సృష్టికర్త ఆయనే కాబట్టి పేలను కానీ, ఈగలను కానీ, దోమలను కానీ, పురుగులను కానీ, జంతువులను కానీ, మరి పశువులను కానీ, మరి వర్షం కానీ, నీరు కానీ, సో వీటన్నిటిని సృష్టించింది ఆయనే. వీటి మీద అధికారం కూడా ఆయనదే. సర్వశక్తిమంతుడు. ఈ విశ్వం మీద సర్వశక్తిమంతుడు ఆయనే, వీటి మీద సర్వాధికారం ఆయనకే ఉంది అనే విషయము ఈ ఇజ్రాయేల్ జనాంగానికి తెలియటానికి మోషే చేస్తున్నటువంటి ప్రయత్నంగా మనందరికీ అర్థమవుతుంది. ఇదిగో ఈ దేవుడే తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఏమండి ఆ యొక్క సముద్రాన్ని మరి రెండుగా పాయలు చేశాడు. ఆ సముద్రాన్ని ఆ రెండుగా పాయలు చేసి మరి మనందరికీ కూడా ఈ యొక్క కనాను దేశాన్ని ఇస్తానని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడు. ఈయన ఎవరనుకున్నారు? ఎవరు? ఒకనాడు హేబెలు బలి అర్పించాడే, అదిగో నోవహు గారు బలి అర్పించాడే, అబ్రహాం గారు మరి బలి అర్పించాడే, నాతో పొదలో మాట్లాడాడే, ఆ యెహోవా అన్నాడే, ఆయన ఒక్కడే దేవుడు, ఆయన సృష్టికర్త, ఆయనే మనందరినీ ఈ యొక్క ఐగుప్తు దేశం నుంచి ఇక్కడ మనల్ని విడిపించి కనాను దేశానికి తీసుకుని వస్తున్నాడు. ఆయన ఒక్కడే, ఆయన అద్వితీయుడు, ఆయన అద్వితీయుడు. ఇప్పుడు మీరు ద్వితీయోపదేశకాండానికి రండి, 6వ అధ్యాయం 4వ వచనం.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా, అద్వితీయుడగు యెహోవా,
వినుము, మన దేవుడని యెహోవా అద్వితీయుడు ఒక్కడే, ఆయన ఒక్కడే దేవుడు, ఆయన ఒక్కడే దేవుడు.
ఐగుప్తు దేశంలో కొంతమందినేమో తెగులుతో చంపేశాడు. అలాగే ఆ సముద్రంలో మనమేమో వచ్చేసాం, మనలనేమో బ్రతికించాడు, వాళ్ళనేమో చంపేశాడు. అంటే జనాలని బ్రతికించాలన్నా చంపాలన్నా ఆయన ఒక్కడే. 32వ అధ్యాయం 39వ వచనం.
ఇదిగో
ఇదిగో
నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
నేనే దేవుడను, నేను తప్ప నేనే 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 నేనే, I am the I am, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. యేసుక్రీస్తు లేడు, పరిశుద్ధాత్మ లేడు, ఇంకొకరు లేరంతే. నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను, బ్రతికించువాడను నేనే, చంపేవాడను నేనే, బ్రతికించేవాడు నేనే, పుట్టించేవాడను నేనే. సో ఈ విషయాలు మొత్తము ఇశ్రాయేలు జనాంగానికి తెలియాలి. ఆయన ఒక్కడేనయ్యా, ఆయన ఒక్కడే, ఆయన అద్వితీయుడు. ఇంకోసారి చూడండి ఆ వచనాన్ని, 6వ అధ్యాయం 4వ వచనంలో, ఇశ్రాయేలు ఇశ్రాయేలు విను, మన దేవుడు మన దేవుడు మన దేవుడు యెహోవా అద్వితీయుడు, వన్ అండ్ ఓన్లీ.
ఇశ్రాయేలు అద్వితీయుడు.
ఆయన ఒక్కడే దేవుడు, ఇంకొకరు లేరు అక్కడ, ఇద్దరు ముగ్గురు లేరు, ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఆయన అద్వితీయుడు. 4:39.
కాబట్టి పైనున్న ఆకాశమందును
కాబట్టి పైనున్న ఆకాశమందును
క్రిందనున్న భూమి యందును
యెహోవా ఏ, యెహోవా ఏ, యెహోవా ఏ దేవుడనియు మరి ఒక దేవుడు లేడనియు. యేసుక్రీస్తు దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు కాదు. అంటే యెహోవా ఏ, యెహోవా ఏ దేవుడు అంటే ఇంకొకరు లేరని. ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబే సీఎం అంటే ఇంకొకరు లేరని. యెహోవా ఏ దేవుడు, యెహోవా ఏ దేవుడు, ఇంకొకరు లేరు. యెహోవా ఏ దేవుడు, మరి ఒక దేవుడు లేడు, లేడు, లేడు. ఇవన్నీ మనము ఆలోచిస్తున్నప్పుడు మోషే అనే ఉద్దేశ ప్రధానంగా ఏంటంటే, అబ్బాయి ఒక్కడే దేవుడు, ఆయన యెహోవా, ఆయన సృష్టికర్త, ఆయన ఈ విశ్వాన్ని పుట్టించింది, మనందరిని పుట్టించింది ఆయనే. ఐగుప్తు దేశంలో అద్భుతాలు చేసి, సూచక్రియలు చేసి, గొప్ప కార్యాలు చేసి కనాను దేశానికి తీసుకొచ్చాడే ఆయన ఒక్కడే, ఆయనే అని చెప్పి అంటాడు. ఈ దేశాన్ని మనకిచ్చినటువంటి ఇక దేవుడు, జాగ్రత్తగా ఉండండి, ఆయన ఇచ్చిన ఆజ్ఞలు మొత్తం కూడా పాటించండి. ఒకవేళ మీరు గనక ఆయన ఇచ్చిన ఆజ్ఞలు పాటించలేదా, ఈ దేశము నుంచి మిమ్మలను మరలా బయటికి వెళ్ళగొడతాడు, మిమ్మల్ని నాశనం చేస్తాడని ఇదే ద్వితీయోపదేశ కాండం వల్ల మనము చూడొచ్చు. 10 వచ్చి నుంచి కనుక మీరు ఆలోచన చేస్తే, మీరు గనక దేవుని ఆజ్ఞను బట్టి, దేవుని యొక్క మరి మాటలను బట్టి ఆయనకు విధేయత అయ్యి ఆయన మాట ప్రకారం గనక మీరు జీవించారా, మీరు ఇక్కడే సురక్షితంగా ఉంటారు. లేదా మిమ్మల్ని ఈ దేశం నుంచి బయటకు తోలేస్తాడు అని చెప్పాడా?
చెప్పాడా?
ఆ చెప్పిన దేవుడే కొన్ని దినాల తర్వాత వీళ్ళు చేసిన అతిక్రమాలను బట్టి వీళ్ళందరినీ కూడా తీసుకుని పోయి ఎక్కడ అష్షూరీయులకేమో ఇశ్రాయేలీలను, యూదులేమో బబులోనీయులకు అప్పగించేటువంటి కార్యక్రమం జరిగింది. ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు మోషే యొక్క ప్రధాన ఉద్దేశం, మెయిన్ కాన్సెప్ట్, ఇజ్రాయేల్ జనాంగానికి దేవుడు ఎవరో తెలియాలి, దేవుడు ఎవరో తెలియాలి, ఆయన ఎవరో తెలియాలి, వాళ్ళు ఎంతమందో తెలియాలి. వాళ్ళు ఇద్దరు ముగ్గురు కాదు, ఒక్కరే. ఆయన అద్వితీయుడు, ఆయన అద్వితీయుడైన ఆయన ఒక్కడే. ఆయనే ఈ విశ్వాన్ని సృష్టించాడు, ఆయనే మనందరూ సృష్టించాడు. మనమందరం కూడా అర్పణలన్నీ కూడా యెహోవాకు మాత్రమే అర్పించాలి, వేరొక దేవునికి మనము అర్పించకూడదు. యెహోవాకు ఎందుకని? మన పితరులైనటువంటి హేబెలు, నోవాహు, అబ్రహాము వీళ్ళందరూ కూడా ఆ యెహోవాకి అర్పణ అర్పించారు. అలాగే ఇశ్రాయేలు మీరు కూడా అలాగే చేయాలి. ఇదిగో ఐగుప్తు దేశం నుంచి మనందరిని బయటకు తెచ్చింది ఆయనే, అద్భుతాలు చేసింది ఆయనే. అక్కడ చేసినటువంటి అద్భుతాలను బట్టి, చేసినటువంటి గొప్ప గొప్ప మరి కార్యాలను బట్టి సమస్తాన్ని తనకి స్వాధీనంలో ఉంచుకున్నాడు. ఈగలైనా దోమలైనా వేటిలైనా, ఎందుకని? వాటిని పుట్టించింది ఆయనే కాబట్టి. సో ఇక్కడ దాకా తీసుకుని వచ్చాడు. ఈ కనాను దేశం వరకు మిమ్మల్ని తీసుకుని వచ్చింది ఆయన ఒక్కడే అద్వితీయుడు. మీరు సరిగా ఆయన యొక్క మాటల బట్టి బ్రతుకుతారా? ఉంచుతాడు కానాన్ దేశంలో. బ్రతకలేదా? తోలేస్తాడని చెప్పాడు. అలాగే వాళ్ళు ఉండలేదు, తోలేశాడు. కాబట్టి మోషే యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆయన ఒక్కడే అద్వితీయుడు, యెహోవాయే, యెహోవాయే దేవుడు, ఇంకెవ్వరు దేవుడు లేడని వాళ్ళకి తెలియపరచడానికి ఈ 5 పుస్తకాలు మోషే రాసినట్లుగా మనకు అర్థమవుతుంది.